ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ను ఈడీ అరెస్ట్ చేసింది. కేజ్రీవాల్ ఇంట్లో తనిఖీలు చేసిన ఈడీ బృందం పీఎంఎల్ఏ సెక్షన్ 50 కింద ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేసింది. 2.5 గంటల విచారణ తరువాత కేజ్రీవాల్ ను అరెస్ట్ చేసినట్లు ప్రకటించారు ఈడీ అధికారులు. కాసేపట్లో ఆయన్ను ఈడీ కార్యాలయానికి తరలించబోతున్నారు. కేజ్రీవాల్ ఇంటి దగ్గర హై టెన్షన్ వాతావరణం నెలకొంది. ఆప్ నేతలు ఆయన ఇంటి దగ్గర నిరసన తెలుపుతున్నారు. కేజ్రీవాల్ అరెస్ట్ రాజకీయ కుట్ర అంటూ నినాదాలు చేస్తున్నారు అనుచరులు. కేజ్రీవాల్ రాజీనామా చేయరని, జైలు నుంచే పాలన కొనసాగిస్తారని ఆప్ నేతలు తెలియజేస్తున్నారు. ఢిల్లీ లిక్కర్ కేసులో కేజ్రీవాల్ కు 9 సార్లు నోటీసులు ఇచ్చింది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. అయినా ఒక్కసారి కూడా కేజ్రీవాల్ విచారణకు హాజరు కాలేదు. ప్రతిసారి నోటీసులను సస్పెండ్ చేయాలంటూ కోర్టులను ఆశ్రయించారు ఆయన. కోర్టులో ఆయనకు అనుకూలంగా ఆదేశాలు రాలేదు. దీంతో చివరి ప్రయత్నంగా ఢిల్లీ హైకోర్టు మెట్లెక్కారు కేజ్రీవాల్. తనకిచ్చిన నోటీసులను సస్పెండ్ చేయాలని కోరారు. దీనికి హైకోర్టు అంగీకరించలేదు. దాంతో తాను విచారణకు సహకరిస్తానని, అరెస్టు మాత్రం చేయకుండా ఆదేశాలు ఇవ్వాలంటూ మరోసారి ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేశారు కేజ్రీవాల్. ఆ పిటిషన్పై విచారణ జరిపిన ఢిల్లీ హైకోర్టు అరెస్టు చేయకుండా ఆదేశాలు ఇచ్చేందుకు నిరాకరించింది. కేజ్రీవాల్ కు వ్యతిరేకంగా ఢిల్లీ హైకోర్టు ఆదేశాలు ఇవ్వడంతో వెంటనే ఈడీ అలర్ట్ అయింది. కేజ్రీవాల్ ఇంటికి వెళ్లి ఆయన్ను అరెస్ట్ చేశారు ఈడీ అధికారులు. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ను ఈడీ అరెస్ట్ చేసింది. కేజ్రీవాల్ ఇంట్లో తనిఖీలు చేసిన ఈడీ బృందం పీఎంఎల్ఏ సెక్షన్ 50 కింద ఆయన స్టేట్మెంట్ ను రికార్డ్ చేసింది. ఆయన కొద్దిసేపటి క్రితమే అరెస్ట్ చేసింది. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి రాజు ఢిల్లీ నుంచి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాజు, ఈడీ కార్యాలయానికి తరలించారా కేజ్రీవాల్ ని?
యస్వాతి, ప్రస్తుతం ఈడీ కార్యాలయానికి తరలించేందుకు కేజ్రీవాల్ నివాసం నుంచి ఈడీ అధికారులు తమ కాన్వాయ్లో బయలుదేరారు. సో మరికొద్ది సేపట్లో ఈడీ కార్యాలయానికి కేజ్రీవాల్ను తీసుకొని ఈడీ అధికారులు రాబోతున్నారు. సో ఓవరాల్గా కూడా ఇప్పటి వరకు జరిగినటువంటి ఎపిసోడ్ను చూస్తే 9 సార్లు ఈడీ అధికారులు తమ ముందు లిక్కర్ స్కామ్లో హాజరు కావాలి, దీనికి సంబంధించినటువంటి సమాధానాలు ఇవ్వాలని చెప్పి నోటీసులు జారీ చేశారు కేజ్రీవాల్కు. కానీ కేజ్రీవాల్ మాత్రం ఎన్నో సాకులను చెప్తూ తను ఏ రోజు కూడా ఈడీ కార్యాలయానికి రాలేదు. దాంతో ఈరోజు నేరుగా ఈడీ అధికారులే కేజ్రీవాల్ నివాసానికి వెళ్ళి ఆయన్ను అరెస్ట్ చేసి ఈడీ కార్యాలయానికి తీసుకొస్తున్నారు. ఇప్పుడు మనం చూడొచ్చు ఏ విధంగానైతే సో పరిస్థితి మనం కంటిన్యూగా చూస్తూనే ఉన్నాము. ఏ విధంగానైతే ఇక్కడ హడావిడి ఉందో ఏ క్షణాన్నైనా సరే ప్రస్తుతం అయితే ఈడీ కార్యాలయానికి కేజ్రీవాల్ను తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడి నుంచి బయలుదేరారు, 10 నుంచి 15 నిమిషాల లోపు ఈడీ కార్యాలయానికి కేజ్రీవాల్ చేరుకుంటారు. అయితే ఏదైతే లిక్కర్ కేసుకు సంబంధించి కేజ్రీవాల్కు తనకు ప్రొటెక్షన్ కావాలని చెప్పి ఈరోజు ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు కేజ్రీవాల్. కానీ కేజ్రీవాల్కు అక్కడ ఊరట లభించలేదు. పైగా ఈడీ నోటీసులు ఇచ్చింది కదా, మీరు ఖచ్చితంగా హాజరు కావాలి, ఇందులో మీకు ఏ విధంగానైతే కొన్ని ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి వ్యతిరేకంగా సాక్ష్యాలు కూడా ఉన్నాయని చెప్పి ఢిల్లీ హైకోర్టు స్పష్టం చేసింది. ఆ హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ వెను వెంటనే ఈడీ అధికారులు కేజ్రీవాల్ నివాసానికి బయలుదేరారు. కేజ్రీవాల్ నివాసానికి వెళ్ళి అక్కడ సెర్చ్ చేయడమే కాకుండా వెంటనే కేజ్రీవాల్ను అరెస్ట్ చేశారు. సో ఫైనల్గా చూస్తే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఒక ముఖ్యమంత్రిగా, అంటే ఏదైతే ఢిల్లీకి సంబంధించినటువంటి గతంలో ఉన్నటువంటి పాలసీని మారుస్తూ నిర్ణయం తీసుకున్నటువంటి ముఖ్యమంత్రిగా కావచ్చు, కొత్త విధానాన్ని అమలు చేసేందుకు అనుమతించినటువంటి ముఖ్యమంత్రిగా కేజ్రీవాల్ ఈ విషయంలో చాలా కీలకంగా వ్యవహరించారని చెప్తున్నారు. అంతేకాదు, సౌత్ గ్రూప్లో ఉన్నటువంటి వ్యక్తులకు లబ్ధి కలిగేలా ఈ పాలసీని రూపొందించడం, ఆ తర్వాత సౌత్ గ్రూపు ముడుపుల కింద 100 కోట్ల రూపాయలను ఆమ్ ఆద్మీ పార్టీకి చేరవేయడం, ఇటువంటి అంశాలు ఎన్నో ఉన్నాయి. సో దాని ఫలితంగానే కేజ్రీవాల్ ఈ కేసులో చాలా కీలకమైనటువంటి వ్యక్తిగా ఈడీ అధికారులు భావించారు. ఇప్పటికే ఈ కేసులో సౌత్ గ్రూప్కు లీడ్ వహించినటువంటి ఎమ్మెల్సీ కవితను కూడా అరెస్ట్ చేశారు. ప్రస్తుతం ఈడీ కార్యాలయం, ఈడీ కస్టడీలోనే కవిత ఉన్నారు. సో ఇప్పుడు కేజ్రీవాల్ కూడా ఇదే ఈడీ కార్యాలయానికి రాబోతున్నారు. సో మొదట రేపు ప్రత్యేకంగా రౌజ్ అవెన్యూ కోర్టులో, అంటే నూతనంగా రౌజ్ అవెన్యూ కోర్టులో ఇప్పుడు లిక్కర్ పాలసీని విచారించేందుకు కావేరి బవేజా రాబోతున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు జడ్జి నాగ్పాల్ ఉండేవారు, కానీ ఆయన నిన్ననే ట్రాన్స్ఫర్ అయ్యారు. ఇప్పుడు కావేరి బవేజా రాబోతున్నారు. బవేజా ముందు ప్రత్యేకంగా కేజ్రీవాల్ను ప్రొడ్యూస్ చేయబోతున్నారు. ఆ తర్వాత 10 రోజుల పాటు కేజ్రీవాల్ను ఈడీ కస్టడీ కోసం కోరబోతుంది. దానికి సంబంధించినటువంటి పిటిషన్ వేయబోతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా కేజ్రీవాల్ ఎక్కడా కూడా తను ఈడీ ముందు హాజరు కాలేదు. అంటే లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఏ రోజు కూడా తను హాజరు కాలేదు. తనని లోతుగా విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉంది. ఢిల్లీ ముఖ్యమంత్రిగా తను తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, ఇప్పటి వరకు ఈ కేసులో అరెస్ట్ అయినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం మేరకు, వాళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలం మేరకే ఈ నిర్ణయం తీసుకున్నామని కూడా చెప్తున్నారు. సో దానికి అనుగుణంగానే కొంత ఈడీ కార్యాలయం వద్ద హడావిడి కనిపిస్తుంది. పోలీస్ వాహనాలు కూడా రీచ్ అవుతున్నాయి. సో ఈ తర్వాత ఏ క్షణాన్నైనా సరే కేజ్రీవాల్ను తీసుకొని ఇక ఈడీ అధికారులు ఇక్కడికి రాబోతున్నారు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మనం పోలీస్ వెహికల్స్ కూడా చూస్తున్నాము. సార్, కేజ్రీవాల్ కా కాన్వాయ్ అభి నికల్ గయా
सर, हमें नॉलेज नहीं है, हम नहीं कह सकते ये बात।
సార్? చలో, మొత్తానికైతే ఏదైతే అటు అధికారులు కూడా చెప్తున్నారు, ఏ విధంగానైతే తమకున్నటువంటి లిమిట్స్ లో, అంటే మేమేం చెప్పలేమంటున్నప్పటికీ కూడా ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించినటువంటి కాన్వాయ్ మరికొద్ది సేపట్లో ఇక ఈడీ కార్యాలయానికి రాబోతుంది. ఈడీ కార్యాలయానికి రాగానే ముందుగా ఈ రోజు ఎటువంటి విచారణ ఉండదు. ఎందుకంటే తనని ఏదైతే ఈడీ కార్యాలయంలో ఉన్నటువంటి సెల్ ఉంటుందో ఆ సెల్లులో, అంటే మేల్ సెల్ ఉంటుంది, జెంట్స్కి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి సెల్, ఫీమేల్కి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి సెల్స్ ఈడీ కార్యాలయంలో ఉన్నాయి. సో ఆ జెంట్స్కి సంబంధించినటువంటి సెల్లో కేజ్రీవాల్ను ఉంచుతారు. రేపు ఉదయం వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత కేజ్రీవాల్ను రౌజ్ అవెన్యూ కోర్టులో ప్రవేశపెట్టబోతున్నారు. సో మొత్తానికి ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది ఒక సంచలనంగా మారితే ఇప్పుడు దేశ రాజధానిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయడం అనేది మరింత సంచలనంగా మారినటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. స్వాతి.
రాజు, మీరు చెప్పినట్లు దేశ రాజధాని ముఖ్యమంత్రిని అరెస్టు చేశారు ఈడీ అధికారులు. మరి ఈడీ ఆఫీసు పరిసర ప్రాంతాల్లో పరిస్థితి ఏంటి? ఆయన్ని డైరెక్ట్ గా ఈడీ కార్యాలయానికి తీసుకొస్తున్నారు. అంటే ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసి ఈడీ కార్యాలయానికి తీసుకొస్తున్నారు. అక్కడున్న పరిస్థితులు ఏంటి? ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు పోలీసులు?
ఎస్ స్వాతి, ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఢిల్లీ మొత్తం కూడా 144 సెక్షన్ అమలు చేస్తున్నామని చెప్పి ఢిల్లీకి సంబంధించినటువంటి పోలీసు అధికారులు ఇప్పటికే స్పష్టం చేశారు. ఎందుకంటే ఢిల్లీ ముఖ్యమంత్రిగా కేజ్రీవాల్ ప్రస్థానం అనేది మామూలుగా కాదు. అన్నా హజారే శిష్యుడిగా రాజకీయాల్లోకి ఎంటర్ అయినటువంటి కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీని స్థాపించి ఎక్కడా ఎటువంటి కరప్షన్ లేకుండా ప్రజల కోసమే తమ పరిపాలన ఉంటుంది, తమ పార్టీ ఉంటుందని చెప్పి స్పష్టం చేశారు. సామాన్యుడికి పెద్దపీఠం వేస్తామనే ఒక అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారు. దాంతో ఢిల్లీలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా కొంత ఆమ్ ఆద్మీ పార్టీకి ఫేవర్గా ఉంటారు. సో గత 2 టర్ముల్లో కూడా కేజ్రీవాలే ముఖ్యమంత్రిగా నిలవగలిగారు. సో దానికి అనుగుణంగానే ఆయనకు ఉన్నటువంటి ఫ్యాన్స్ కావచ్చు, పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కావచ్చు, పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూనే ఉన్నారు. మనం చూసాం, కేజ్రీవాల్ ఇంటి వద్ద ఎప్పుడైతే అరెస్ట్ చేశారో ఆ సమయం నుంచే ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఆందోళనకు దిగారు. సో దానికి అనుగుణంగానే ఢిల్లీలో ఉన్నటువంటి రోడ్స్ పైన కావచ్చు, లేదంటే కీలక ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో అంతటా కూడా పోలీసులు అప్రమత్తమయ్యారు. అయితే కేజ్రీవాల్ను తీసుకొచ్చేటటువంటి రోడ్ ఏదైతే ఉందో, అంటే రూట్ ఏదైతే ఉందో, రూట్ మొత్తం కూడా ఇప్పటికే పోలీసులు ఉన్నారు. భారీగా కాన్వాయ్తో ఇక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడికక్కడ కొంత ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తలు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళను నిర్వహించి కేజ్రీవాల్ను ఈడీ కార్యాలయానికి తీసుకొచ్చేందుకైతే అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. దానికి అనుగుణంగానే పెద్ద ఎత్తున ఈడీ కార్యాలయం వద్ద ఇప్పటికే 5 పటాన్ల ఏదైతే 5 టీమ్స్ కేంద్ర బలగాలు ఉన్నాయి. ఇక మరోపక్క ఎక్కడికక్కడ కేజ్రీవాల్ నివాసం నుంచి వచ్చేటటువంటి ఓల్డ్ సెక్రటరియట్ నుంచి వచ్చేటటువంటి రోడ్ మొత్తం కూడా పోలీసులు అంతా ప్రతి సిగ్నల్లో కూడా మోహరించున్నారు. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కేజ్రీవాల్ను తీసుకొస్తున్నటువంటి ఈడీ కాన్వాయ్కి ఎవరు అడ్డు తగలకుండా పోలీసులు పెద్ద ఎత్తున భద్రతను ఏర్పాటు చేశారు. అంతేకాదు, రేపు రౌజ్ అవెన్యూ కోర్టుకు తీసుకెళ్లేంత వరకు కూడా ఖచ్చితంగా కేజ్రీవాల్కు సంబంధించినటువంటి భద్రత విషయంలో పూర్తి స్థాయి జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ ఈడీ కార్యాలయం వద్ద కూడా ఇక పైన అంటే రేపు ఇక్కడికి అలో చేసే అవకాశాలు తక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకు ప్రస్తుతం ఈడీ కార్యాలయం కనిపిస్తుంది, కానీ ఇక ఆ తర్వాత ఇక్కడికి వచ్చి మనం కవర్ చేసేందుకు కూడా ఛాన్స్ ఇవ్వరు. ఎందుకంటే రేపటి నుంచి మెయిన్ రోడ్ వరకే అనుమతిచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో మెయిన్ రోడ్ పైన ఉండాలి. ప్రస్తుతం లోపల ఎమ్మెల్సీ కవిత కూడా ఉన్నారు. కేజ్రీవాల్ మరికొద్ది సేపట్లో రాబోతున్నారు. ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో వీళ్ళిద్దరు కూడా చాలా కీలకంగా ఉన్నారనే విషయాన్ని ఈడీ స్పష్టం చేస్తుంది. Swathi.
Right Raju, thanks.